తెలంగాణలో నేటి నుంచి ఇంజనీరింగ్ విద్యార్థులకు కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. ఎల్లుండి నుంచి ఈ నెల పదమూడు వరకు తొలి విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగనుంది. ఈ నెల ఎనిమిది నుంచి పదిహేను వరకు తొలి విడత వెబ్ ఆప్షన్లు పెట్టుకునే అవకాశం ఉంది. పంతొమ్మిదిన ఇంజనీరింగ్ తొలి విడత సీట్లు కేటాయింపు ఉంటుంది. ఇరవైవ తేదీ నుంచి రెండో విడత కౌన్సిలింగ్ జరగనుండగా ఈ నెల ముప్పై ఒకటిన సీట్లు కేటాయిస్తారు. ఇక మూడో విడత కౌన్సిలింగ్ విషయానికి వస్తే ఆగస్టు ఎనిమిది నుంచి కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. ఆగస్టు తొమ్మిది, పది తేదీల్లో వెబ్ ఆప్షన్లను అవకాశం ఉండగా పదమూడున మూడో విడత సీట్లు కేటాయింపు ఉండనుంది. తెలంగాణలో నేటి నుంచి ఇంజనీరింగ్ విద్యార్థులకు కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. ఎల్లుండి నుంచి ఈ నెల పదమూడు వరకు తొలి విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగనుంది. ఈ నెల ఎనిమిది నుంచి పదిహేను వరకు తొలి విడత వెబ్ ఆప్షన్లు పెట్టుకునే అవకాశం ఉంది. పంతొమ్మిదిన ఇంజనీరింగ్ తొలి విడత సీట్లు కేటాయింపు ఉంటుంది. ఇరవై ఆరవ తేదీ నుంచి రెండో విడత కౌన్సిలింగ్ జరగనుండగా ఈ నెల ముప్పై ఒకటిన సీట్లు కేటాయిస్తారు. ఇక మూడో విడత కౌన్సిలింగ్ విషయానికి వస్తే ఆగస్టు ఎనిమిది నుంచి కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. ఆగస్టు తొమ్మిది, పది తేదీల్లో వెబ్ ఆప్షన్లకు అవకాశం ఉండగా పదమూడున మూడో విడత సీట్లు కేటాయింపు ఉండనుంది.